ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 15వ అధ్యాయము. నారదీయ కీర్తన పద్ధతి. చోల్కర్ చక్రలేని తేనీరు. రెండు బల్లిలు. 6వ అధ్యాయములో షిరిడీలో జరుగు శ్రీ రామనవమి యుత్సవము గూర్చి చెప్పితిమి. ఆ యుత్సవమెట్లు ప్రారంభమయ్యెనో, ఆ సమయములో హరిదాసును దెచ్చుట ఎంత కష్టముగనుండెడిది. తుదకు ఆ పనిని దాసుగణు మహారాజు నిర్వహించినట్టు బాబా శాశ్వతముగా నియమించుట, దానిని ఇప్పటివరకు దాసుగణు జయప్రదముగా నడుపుటయినునవియ చదువరులు జ్ఞాపకముంచుకొనియే యుందురు. ఈ అధ్యాయములో దాసుగణు హరికథల్ నెట్లు చెప్పువారో వర్ణింపబడును. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణముగా మహారాష్ట్ర దేశములో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరఖాలు వేసుకొనెదరు. తలపైని పాగాగాని, పేట అంటే ఒక విధమైన ఎర్రని మహారాష్ట్రపు టోపీ కాని, పొడవైన కోటు, లోపల చొక్కా, పైన ఉత్తరీయము, మామూలుగా ధరించుడి ధోవత్తిని కట్టుకునెదరు. ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుటకై దాసుగణు తయారయ్యెను. బాబా సెలవు పొందుటకై బాబా వద్దకు పోయెను. బాబా అతనితో, ఓ పెండ్లికొడుకా, ఇంత చక్కగా దుస్తులు వేసుకుని ఎక్కడకు పోవుచున్నావో అనను. హరికథ చెప్పుటకు పోవుచున్నానని దాసుగణు జవాబిచ్చును. అప్పుడు బాబా ఇట్లనియెను, ఈ దుస్తులన్నీ ఎందుకు? కోటు, కండువా, టోపీ మొదలగునవి నా ముందర వెంటనే తీసి పారవేయుము. శరీరముపైనవి వేసుకోకూడదు. వెంటనే దాసుగణు వానినన్నిటినీ తీసి బాబాపాదములు వద్ద ఉంచెను. అప్పటినుంచి హరికథ చెప్పునప్పుడు వానిని దాసుగణు ధరించలేదు. నడుము మొదలు తలవరకు ఏమీయూ వేసుకొనలేదు. చేతిలో చిరతలు, మెడలో పూలమాల ధరించేవాడు. ఇది తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారద మహర్షియే హరికథలు ప్రారంభించినవారు. వారు తలపైని శరీరముపైని ఏమీయూ తొడిగేవారు కారు. చేతియందు వీణను ధరించి ఒక చోటు నుంచి ఇంకొక చోటికి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు. చోల్కర్ చక్కెరలేని తేనీరు. పూనా అహ్మద్నగర్ జిల్లాలో బాబాను గూర్చి అందరికీ తెలియను. గాని నానాసాహెబ్ చాందూర్కర్ ఉపన్యాసముల వల్లను దాసుగణు హరికథల వల్లను బాబా పేరు కొంకణదేశమంతయూ ప్రాకెను. నిజముగా దాసుగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమనర్చెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేక రుచులు ఉండును. కొందరు హరిదాసుగారి పాండిత్యమునకు సంతసించెదరు. కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యము, చమత్కారము, సంతసము గలుగుజేయును.
కథాపూర్వమున దాసుగణ సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు, అసలు కథలు వినుటకు కొందరు వచ్చెదరు. వచ్చిన వారిలో చాలా కొద్దిమందికి మాత్రమే భగవంతుని యందుగాని యోగుల యందుగాని ప్రేమ విశ్వాసములు కలుగును. కాని దాసుగణు యొక్క హరికథలు వినువారిల మనస్సులపై కలుగు ప్రభావం అతి సమ్మోహనకరముగా నుండెను. ఇక్కడ ఒక ఉదాహరణమిచ్చెదము. ఠాణాలోనున్న కౌపినేశ్వరాలయములో ఒకనాడు దాసుగను మహారాజు హరికథ చెప్పుచూ సాయి మహిమను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ ఎనునతడుండెను. అతడు పేదవాడు, ఠాణా సివిల్ కోర్టులో గుమాస్తాగా పనిచేసుండెను. దాసుగను కీర్తనను అతి జాగ్రత్తగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడ మనస్సులో బాబాను ధ్యానించి ఇట్లు మ్రొక్కుకుండెను. బాబా, నేను పేదవాడిని, నా కుటుంబమునే నేను పోషించుకొనలేకున్నాను. మీ అనుగ్రహము చేత సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడనై ఖాయమైన ఉద్యోగము లభించెనుచో నేను షిరిడీ వస్తాను. మీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేస్తాను. మీ పేరున కలకండ పంచిపెడతాను. వాని అదృష్టము చేత చోల్కర్ పరీక్షలో పాసి అయ్యెను, ఖాయమైన ఉద్యోగము దొరికెను. కనుక మ్రొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండుననుకున్నెను. చోల్కర్ బీదవాడు, వాని కుటుంబము చాలా పెద్దది కనుక షిరిడి యాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకొనలేకున్నెను. అందరికీ తెలిసిన లోకోక్తి ప్రకారము ఎవరైనా పర్వత శిఖరమునైనా దాటవచ్చును గాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడు. చోల్కర్కి ఎటులైనా శ్రీసాయి మ్రొక్కు త్వరలో చెల్లించవలనని ఆతృత కలిగెను. కనుక తన సంసారమునకగు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగిలించవలనని నిశ్చయించుకున్నెను. తేనీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించును. ఈ విధముగా కొంత ద్రవ్యమును మిగిలించిన పిమ్మట షిరిడీ వచ్చి బాబా పాదములపై బడెను. ఒక టెమ్మకాయ బాబాకు సమర్పించును. తన మృక్కున ప్రకారము కలకండ పంచిపెట్టెను. బాబాతో తాను సంతోషించినట్లు తన కోరికలన్నీ నానాడు నెరవేరెనువనియూ చెప్పెను. చోల్కర్ బాపూసాహెబ్ జోగు గృహమందు దిగిను. ఇప్పుడు వీరిద్దరూ మసీదులో నుండిరి. ఇంటికి పోవుటకై వారు లేచి నిలువుగా బాబా జోగును బిలహి ఇట్లనియెను: నీ అతిథికి టీ కప్పునులో విరివిగా చక్కెర వేసి ఇచ్చు. ఈ పలుకులలోని భావాన్ని గ్రహించినవాడై చోల్కర్ మనస్సు కరిగెను. అతడు ఆశ్చర్యమగ్నుడయ్యెను. వాని కళ్ళు బాష్పములచే నిండెను. తిరిగి బాబా పాదములపై పడెను. జోగు కూడా ఈ మాటలు విని టీ కప్పులలో ఎక్కువగా చక్కెర కలుపుట అనున దాని భావము ఏమై వెండునా అని యోచించెను. బాబా తన పలుకుల చేత చోల్కర్ మనస్సునందు భక్తి నమ్మకములను కలుగుజేయవలనను ఉద్దేశించెను. అతని మ్రొక్కు ప్రకారము తనకు రావలసిన కండచక్కెర ముట్టినదనియు, తేయాకునీరలో చక్కెరను ఉపయోగింపకపోవుట అనున రహస్య మనోనిశ్చయమును చక్కగా కనుగొన్నదనియు చెప్పెను. బాబా ఇట్లు చెప్పనుద్దేశించెను: నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్లు మీ చెంత నేను ఉండెను. శరీరముతో నేనిక్కడ ఉన్నప్పటికీ సప్త సముద్రములు కవ్వలు మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. ప్రపంచములో మీకు ఇచ్చవచ్చిన చోటుకు పోవండి, నేను మీ చెంతనే ఉండెను.
నా నివాసస్థలము మీ హృదయములోనే గలదు. నేను మీ శరీరములోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోనూ సర్వజను హృదయములలో గల నన్ను పూజించండి. ఎవరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కర్కి ఎంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధముగా బోధించునో కదా. రెండు బల్లెలు. ఈ అధ్యాయమును రెండు చిన్న బల్లెల కథతో ముగించుదము. ఒకనాడు బాబా మసీదులో కూర్చునియుండెను. ఒక భక్తుడు బాబా ముందర కూర్చునియుండెను. ఒక బల్లి టిక్కు టిక్కు టిక్కని పలికెను. కుతూహలమునకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమని బాబా నడిగెను. అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించెను. చెల్లెను ఔరంగాబాదు నుండి తనను చూడుటకు వస్తుందని ఆ బల్లి ఆనందిస్తున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్ఘాంతపై కిమ్మనక కూర్చుని ఉండెను. బాబా పలికిన దానిని అతడు గ్రహించలేకున్నెను. వెంటనే ఔరంగాబాదు నుండి ఎవరో గుర్రంపై సాయిబాబా దర్శనమునకై షిరిడీకి వచ్చిరి. అతడు ఇంకా కొంత దూరం పోవలసి ఉండెను. గాని వాని గుర్రము ఆకలిచేత ముందుకు పోలేకొన్నెను. గుర్రానికి ఉలవలు కావలెను. తన భుజముపైనున్న సంఖ్యను తీసి ఉలవలు తీసుకుని రావుటకే పోవుచున్నప్పుడు దానిలో ఉన్న ధూళిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి క్రిందపడి అందరూ చూచుండగా గోడనెక్కెను. ప్రశ్నించిన భక్తుని కదంతయు జాగ్రత్తగా గమనించుమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన చెల్లెలు వద్దకు సంతోషముగా పోయెను. చాలా కాలము పిమ్మట అక్కచెల్లెండు కలుసుకొన్నరి కనుక ఒకరినొకరు కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నరి. గుండ్రముగా తిరుగుచూ అధిక ప్రేమతో ఆడిరి. షిరిడీ ఎక్కడా, ఔరంగాబాదు ఎక్కడా? గుర్రుప్రవతి ఔరంగాబాదు నుండి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్లు వచ్చెను? రాబోవు ఇద్దరు అక్కచెల్లెండు కలుసుదురని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగెను? ఇదంతయు బహుచిత్రముగానున్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తరలేఖనము. ఎవరైతే ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యం పారాయణము చేస్తారో వారి కష్టములన్నీయు శ్రీసాయినాథుని కృపచేత తొలగును. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతిః శాంతిః శాంతిః. 15వ అధ్యాయము సంపూర్ణము. రెండవ రోజు పారాయణము సమాప్తము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.